హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నేను మొన్న చెప్పాను కదా హాస్పిటల్కి వెళ్తానని, వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా రాగానే మార్నింగ్ పప్పు నానబెట్టాను. సో ఇదంతా కూడా గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేయడం ఈజీ కానీ ఇంక ఇది కడగడాలే కొంచెం టాస్క్. సో మొత్తం మీద అయితే ఇది కూడా కడిగేసానండి. ఏం లేదండి, ప్రాబ్లం ఏమీ లేదంట. వన్ వీక్ ముందు రావడాలు తర్వాత రావడాలు అవన్నీ కామనే, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఒక వన్ మంత్ ఒకలాగా ఇంకో మంత్ ఇంకోలాగా అలా అలా వస్తేనే చూసుకోవాలి తప్ప ఎవ్రీ మంత్ అలా వన్ వీక్ ముందు వచ్చిన ఏం ప్రాబ్లం లేదు అన్నారనమాట. అప్పుడు నాకు కొంచెం కూల్ అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యన మా కస్టమర్లు వస్తున్నారు కదా, ఎవరు చూసినా కూడా ఏంటి ఈ మధ్యన రావట్లేదని అడుగుతుంటే గర్భసంచి ఆపరేషన్ అయ్యింది అంటున్నారు. ఇప్పటికి నేను ఒక నాలుగైదు సార్లు విన్నాను అనమాట ఇలాంటి మాట. ఎందుకు ఇలాగ అవుతుంది అసలు, ఫుడ్ వలన లేదంటే ఆ ఏజ్ వలన ఏమో, అది ప్రతి ఒక్కరికి గర్భసంచి ఆపరేషన్లే అంటున్నారండి. తీ తీసేశారు ఇది అది అని, ఇన్ఫెక్షన్ వచ్చిందని. సో కాబట్టి కొంచెం ఇలాంటి పీరియడ్స్లో మీకు ఏమన్నా చేంజెస్ కనిపిస్తే వెంటనే చూపించుకుంటేనే బెస్ట్. సో అందుకనే నాకు కరెక్ట్గానే వస్తున్నాయి వన్ వీక్, ఎగ్జాక్ట్గా వన్ వీక్ ముందే వస్తున్నాయి. కానీ ఒకసారి ఎందుకైనా మంచిది, ఎందుకు అలా వస్తున్నాయి అని చూపించుకుంటే అదేం పెద్ద ప్రాబ్లం కాదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ దాటిపోయింది, ఎయిట్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ ఒకటే వండానమాట. ఇంకా మా వారు వచ్చేసరికి ఆమ్లెట్ వేద్దామని పక్కన పెట్టాను. ఇంకా నాకు కూడా అంత ఓపిక కూడా లేదు, ఇంకా నేనే వేస్తానులే అని చెప్పేసి ఆయన వేస్తున్నారనమాట. ఒక నాలుగు రెండే ఉన్నాయి ఇంట్లో గుడ్లు, ఇంకొక నాలుగు తెప్పించి చేశారు. ఈయన చాలా బాగా చేస్తారండి, స్పంజీలాగా వస్తుంది అనమాట మంచిగా. కానీ వీడియో షూట్ చేసేటప్పుడే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఈయనతోటి. ప్రతీది ఒక గంట గంట చేస్తారు. పాలు వేయటం ఒక గంట, ఉప్పు వేయటం ఒక గంట, కారము అవన్నీ. నేను అనుకోండి ఇంకా కొంచెం ఫాస్ట్గా వేస్తానమాట. ఇక్కడ ఎడిటింగ్ చేయడానికి ఇబ్బంది, అందుకు నేను వంట చేసినప్పుడు నేను షూట్ చేయాలంటే దగ్గర దగ్గర ఒక అరగంట టైం వేస్ట్ అయిపోతుంది. ఇవన్నీ కలిపేశారు కదా, పాలు వేసి ఇవన్నీ కలిపేసిన తర్వాత దీంట్లో ఇదిగోండి ఏదో వెతుకుతున్నారు మళ్ళీని. ఇక్కడ మళ్ళీ కెమెరా ఆఫ్ చేయడం ఆన్ చేయడం చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఎగ్స్ రెండే ఉన్నాయి. ఇంకా మా పెద్దోడు తీసుకొచ్చాడు. ఈ మధ్యన పెద్దోడు బాగా బయటికి వెళ్ళి తీసుకురావడాలు అలవాటు చేసుకున్నాడులేండి. ఈ మధ్యన నేను పంపాలంటే భయపడేదాన్ని, కానీ ఈ కొత్త ఇంటికి వచ్చేసరికి వచ్చేసరికి షాప్ వచ్చేసి లెఫ్ట్ సైడ్కి ఉందన్నమాట. షాప్ అనేది లెఫ్ట్ సైడ్కి ఉంది ఉండటం వల్ల రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరం లేదు, అందుకని ఈజీగా వెళ్ళిపోయి తీసుకొస్తున్నాడు. అదే రోడ్డు క్రాస్ చేసి షాప్ తీసి షాప్లోకి వెళ్ళాలంటే మాత్రం నేను పంపేదాన్ని కాదు. ఇదిగోండి మళ్ళీ ఎగ్స్ తీసుకొచ్చాడు. ఇంకా ఈయన వంటింట్లో ఉంటే పిల్లలందరూ కూడా కిచెన్లోనే ఉంటారనమాట. ఏం చేస్తున్నారు డాడీ, డాడీకి వంట వచ్చా ఇది వచ్చా అని ఈయనేమో పెద్ద బిల్డప్ ఇచ్చేస్తారు. పెళ్ళికి ముందు నేను బౌల్ చేశాను, ఇది చేశాను, అది చేశానని మొత్తం రామాయణం అంతా చెప్తారనమాట. వీళ్ళు తెగ నవ్వేసుకుంటారు.
ఇంకా వీళ్ళు ఇక్కడే ఉన్నారు ఆమ్లెట్ కోసం. నాకు ఒక ఆమ్లెట్ కావాలి, నాకు ఒక ఆమ్లెట్స్ మంచిగా వస్తుందండి. నేను అదే ప్రాసెస్లో వేస్తాను కానీ ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. నిన్న పెద్ద దాని మీద పెట్టారనమాట, తొందరగా అయిపోతుందని. ఇంకా ఇంట్లో చారు ఉంది, ఆ చారు ఇది అలా అయిపోయిందనమాట ఆ రోజు. ఇది వచ్చేసి ఫ్రైడే నైట్ వ్లాగ్. చాలా భయం వేసింది. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం. మేడం లేరు కానీ వేరే డాక్టర్ ఉన్నారు. డాక్టర్ చాలా బాగా చూశారు. చాలా తక్కువ కాస్ట్ అండి. బయటికి వెళ్తే అనవసరంగా అన్నీ కూడా రాసేస్తారనమాట, ఇది ఇది అది అని. ఇంకా మార్నింగ్ వ్లాగ్ ఇది. ఇంకా పిండి రుబ్బేసి బయటే పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడుతుంటే ఇడ్లీలు గట్టిగా అవుతున్నాయి అనమాట. దాన్ని మళ్ళీ ఇంకొక పది నిమిషాల పాటు బయట పెడితే కానీ మెత్తగా రావట్లేదు. సో అందుకని చెప్పేసి బయటే ఉంచేసాను ఫస్ట్ డే. సెకండ్ డే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టానులేండి. పొంగింది కదా పైకి బాగానే, క్వాంటిటీ బాగా అయింది. అదే ఫ్రిడ్జ్లో ఉంటే గట్టిగా అయిపోతుంది ఇడ్లీలు. ఇంకా మీరు చెప్పినట్టు కొంచెం చిన్న చిన్నగానే వేసానులేండి. పెద్దగా వేస్తుంటే ఇంకా పొంగిపోయి మొత్తం కూడా ఒకదానికొకటి అంటుకుపోతుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కొంచెం తక్కువ వేసాను. మూడు రోజులు వచ్చేటట్టు ఉందండి పిండి. మొత్తం ఫుల్గా కాకుండా కొంచెం కొంచెం అనమాట. మొత్తం నాలుగు రేకుల దాకా అయినాయి. సాంబార్ చేయమన్నాడు మా చిన్నోడు. అయితే ఆమ్లెట్లు వేసాం కదా ముందు రోజు, పచ్చడి తెచ్చానమాట కర్రీ సెంటర్లో. భలే ఉంటుందండి ఆ పచ్చడి. ఏం పచ్చడి అంటే టమాటా పచ్చడి. టమాటా, కొత్తిమీర, పుదీనా, కొబ్బరి ఏదో మొత్తం మీద ఏం వేస్తారో తెలియదు కానీ బాగుంటుంది. అది వండినప్పుడు మాత్రమే కనిపిస్తే తీసుకొస్తానమాట. అన్నీ బాగోవండి కర్రీ సెంటర్లో కర్రీస్ అస్సలు బాగోవు. సాంబార్ ఒకటి బాగుంటుంది, పప్ప ఓకే యావరేజ్గా ఉంటుంది, పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. అందుకనే పచ్చడి ఆ కలర్ నేను చూసిన అంటే మంచి ఎల్లో కలర్ తోటి ఉంటుంది అనమాట. ఆ స్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళు చేసే ఆ పచ్చడి. అది ఉంటేనే తీసుకొస్తాను. ట్వంటీ ఫైవ్ రూపీస్. అయితే అది కొంచెం ఉందన్నమాట, నైట్ చేసింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ అది సాంబార్ వేసుకుని తినేసాము. ఇంకా సాంబార్కి అయితే నా దగ్గర దోసకాయ ఒకటే ఉంది, ఇంకేమీ లేదు. ఫస్ట్ వచ్చేసి ఒక మూడు గుప్పుళ్ళు అయితే సరిపోతుంది మాకు రెండు పూట్లకి. రెండు పూట్లు కూడా తినము, సాంబార్ చేసిన పప్పు చేసినా కూడా. ఫస్ట్ కడిగేసి పక్కన నానబెట్టేసానండి. పప్పు ముందు పప్పు ఉడకబెట్టేస్తే ఈజీగా మనం సాంబార్ చేసుకున్నాక బాగుంటుంది కదా. కొంచెం వాటర్ వేసేసి దీంట్లో పసుపు వేసాను. పప్పు ఉప్పు వేయకూడదు కదా, ఉప్పు వేస్తే ఉడకదు కదా. అంతే. ఇది పక్క ఇది పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఒక గిన్నె తీసుకున్నాను, పక్కన చింతపండు నానబెట్టేసానులేండి. ఇంకా ఒక గ్లాసు పావు రైస్ తీసుకుని రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి దీన్ని కూడా తర్వాత కొంతసేపు నానిన తర్వాత చేద్దామని చెప్పేసి కొన్ని వాటర్ వేసేసి పక్కన పెట్టేసాను దీన్ని కూడా. ఈరోజు వాటర్ వస్తాయి, ఒక రోజేమో వాటర్ వస్తాయి సెవెన్ ఓ క్లాక్, ఇంకో రోజు చెత్తబండి వస్తుంది. సో ఎప్పుడైనా సరే కొంచెంసేపు పడుకుందామన్నా కుదరదు అనమాట. ఇంకా దోసకాయ కూడా ముక్కల కింద కట్ చేశాను. మా వాడికి దోసకాయ సాంబార్ అంటే ఇష్టం, కార్తిక్కి. ఇది వచ్చేసి చెప్పాను కదా తింటూ ఉంటాను కదా రోజును, అదే అనమాట. ఇది మస్లిన్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ఇందులో వేడివేడి పాలు వేసేసుకుంటే సరిపోతుంది. పాలు అయితే మేము బయట నుంచి ఈ మధ్యన బయట పాలు అమ్ముతున్నారండి, బర్రె పాలు. అవి బాగా చాలా భలే ఉంటున్నాయి తెలుసా, ఎంత కమ్మగా ఉంటున్నాయో. పెరుగు వేసుకుని తింటే అసలు అదే పెరుగు తోడు పెట్టుకుంటే సూపర్ టేస్ట్. ఫస్ట్ ఆయిల్ వేసేసి మగ్గబెట్టేసి, నేను కుక్కర్లో పెట్టనండి ఇవి, టేస్ట్ ఎందుకు డిఫరెంట్ అనిపిస్తుంది నాకు. మామూలుగా ఫ్రై చేస్తాను. ఇది టమాటా ఒకటి, టమాటా వేస్తాను. ఇప్పుడు ఏం లేవులేండి, దోసకాయ వేసి టమాటా, ఇంకా టమాటా ఒక్కొక్కసారి వేస్తాను, ఇంకొకసారి వేయను. ఇవి ములక్కాయలు వేస్తానమాట. ములక్కాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, సాంబార్ టేస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు సాంబార్ ఏం కాదు కానీ పప్పుచారు అయిపోయింది అన్నమాట ఇది. ఇంకా మా వాడికి పప్పుచారు చేసినా ఏం చేసినా కూడా దాన్ని సాంబారే అంటారు. పలచగా ఉండి దాంట్లో పప్పు ఉంటే దాన్ని సాంబార్లో ఫీల్ అయిపోతాడు అనమాట. చెయ్యకపోతే పెద్ద గోల. అసలు పడుకు పడుకుని లేస్తే మర్చిపోతాడేమో అనుకుంటాను, కానీ నిద్దట్లో కూడా అదే కలవరిస్తాను. నేను నేను సాంబార్ అడిగాను కదా, నువ్వు ఎందుకు చేయలేదు అని ఆ రోజంతా కూడా నాకు టార్చర్ స్పెల్లింగ్ రాయిస్తాడనమాట. అసలు మరుపు అనేదే లేదు మా చిన్నోడికి. వాడికి భయపడి కొంత చేస్తూ ఉంటాను. ఇది మగ్గిపోయిన తర్వాత ఇంకా చింతపండు పులుసు వేసేసానండి. ఇది కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా విజిల్ వేయించి పక్కన పెట్టుకున్నాను పప్పు. అది మెత్తగా అసలు మిక్సీలో తిప్పుదాం అనుకున్నాను కానీ బాగానే మెత్తగానే కుక్ అయిపోయింది, అందుకని మిక్సీలో ఏం వేయలేదు. ఇది మరిగిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం బెల్లం కూడా వేసాను. బెల్లం ముక్కల కింద కొట్టేసుకుని ఒక కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ప్రతిసారి కొట్టడం ఎందుకని. ఏమైనా స్వీట్ చేయాలండి, బెల్లం ఉంది. ఈ మధ్యన వంటల దగ్గరికి వెళ్ళడం అస్సలు కుదరట్లేదు. ఇంకా ఆషాఢం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా మనం కూడా బిజీ అయిపోతాం అనమాట. టైలరింగ్ చేసే వాళ్ళకి వంట దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, ఏమన్నా వెరైటీస్ చేయండి అక్క అని. అసలు మా టైలరింగ్ వాళ్ళకి వంటే చేయటం, నార్మల్ రెగ్యులర్గా వంట చేయటమే చాలా కష్టం అండి సీజన్ టైంలో. ఇంకా మనం మనమేమో చాలా టాస్క్లు ఉంటాయి కాబట్టి కొంచెం వంట విషయంలో డ్రాప్ అవ్వాల్సిందే. అంటే ఎక్కువ పెద్ద పెద్ద వంటలు పెట్టడం కుదరదు అనమాట. స్నాక్స్ వండటాలు అవి అస్సలు కుదరవు. ఇదిగోండి బాగా మ్యాష్ చేస్తాను అనమాట. ఇంకా నేనేం మిక్సీలో రుబ్బలేదు.
ఇది బాగా కలిపేసి ఇంకా దీంట్లోకి వేసేసాను. మరిగిన తర్వాత తాలింపు పెట్టేశాను. మా వాడైతే బాగుంది బాగుందని, అంటే కొంచెం అది వేసాను కదా బెల్లము, కొంచెం స్వీట్గా, కొంచెం కొంచెం కారం వేసానండి దీంట్లోనే. ఎందుకంటే పచ్చిమిరపకాయల కారం సరిపోలేదు, ఇంకొంచెం కారం వేసాను. సాంబార్ పొడి వేస్తే బాగుంటుంది కానీ లేదు సాంబార్ పొడి లాస్ట్ టైం తెచ్చింది ఉంది కానీ ఎందుకులే అది ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఇది బాగా మరిగిపోయిన తర్వాత ఇంకో కొంచెం గట్టిగా అనిపించింది, వాటర్ వేసి బాగా మరిగించేసాను. మరిగించేసి ఇంకా తాలింపు పెట్టేశాను అనమాట. తిరుపతి టూర్ ప్లాన్ ఉందండి. నేను ఆ రోజు అన్ని వీడియోస్ అన్నీ కూడా మీతో పెడతాను, చూడండి. అంటే కొన్ని కొన్ని టెంపుల్స్ ఇప్పుడు కాదులేండి, నెక్స్ట్ మంత్ మంచి టెంపుల్స్ కూడా వెళ్తాము, అవన్నీ కూడా షూట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి అక్కడ వాతావరణం బట్టి. బయటికి వెళ్తే ఎక్కడికైనా టూర్లు కానీ ఎక్కడికైనా పిల్లల్ని చూసుకోవాలి ముందు. వాళ్ళైతే మా వాళ్ళు అయితే కళ్ళు మూసి తెరిచేసరికి ఇక్కడ ఉండవలసిన వాళ్ళు ఎక్కడో ఉంటున్నారనమాట. అది నాకు భయంగా ఉంది. అందుకనే ఫోన్ పట్టుకుంటారు అవి కుదరవు అనమాట బయటికి వెళ్ళినప్పుడు. కొంచెం పిల్లలు పెద్దగా అయితే బాగుంటుంది. సో ఇది కూడా మరిగిపోతుంది, ఇంకా తాలింపు పెట్టేస్తానండి. ఈ బౌల్ తీసుకున్నాను కొంచెం. ఇదైతే అన్నిటికీ భలే యూజ్ అవుతుందండి. ఈ కెమెరా ఏంటో, కెమెరా పెట్టగానే స్టాండ్ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. నేనేమనుకుంటున్నాను అక్కడ వీడియో షూట్ అవుతుందేమో అనుకుంటున్నాను, కానీ ఇంకో ఇలా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా తినే టయానికి ఇంకా సాంబార్ కదా, వడియాలు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా వడియాలు కూడా వేపాను అనమాట. ఈ వడియాలు వచ్చేసి మా ఫ్రెండ్ ఇచ్చిందండి మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు. వాళ్ళకి మంచిగా బిల్డింగ్ ఉందన్నమాట, పైన బాగా ఆరుతాయి పిండి వడియాలు. ఇంకా గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే మా అత్తయ్య మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇచ్చారు. అది చాలా పెద్ద ప్రాసెస్ అంట కదా బూడిద గుమ్మడికాయ వడియాలు. టేస్ట్ బాగుంటుంది కానీ కొంచెం ప్రాసెస్ లెంతీగా ఉంటుంది. నేనేం పెట్టనండి వడియాలు ఒకటి, పిండి వంటలు ఒకటి. అసలు నాకు పిల్లలతోటి కుదరదు. పైగా అన్ని పిండి వంటలు చేసినప్పుడు నాకైతే అన్నీ సెట్ కావు. కొన్ని కొన్ని మాత్రమే ఆ స్మెల్ అనేది, ఆయిల్ స్మెల్ అనేది పడుతుంది కదా తప్ప అన్నిటికి పడదనమాట. రోజంతా తలనొప్పితో బాధపడాలి. అయినా బయట కూడా కొంచెం మనం వర్క్ ఇచ్చినట్టు కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ టైంలో నేను ఒక వీడియో తీసుకుని కనీసం ఒక వంద రూపాయలైనా సంపాదించుకుంటాను. సో ఆ వన్ అవరు వేరే వాళ్ళకి వండమని ఇచ్చాను అనుకోండి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది, నాకు కూడా. వాళ్ళేమో అంత నీట్గా వండకుండా ఉండరు కదా, నీట్గానే వండుతారు కదా, అవన్నీ చూసుకునే కదా మనం ఇచ్చేది. సో కాబట్టి నా నేనైతే అలా ఫీల్ అవుతాను. ఎందుకు మనకి రాని వంటలు ట్రై చేసి టైం వేస్ట్ చేసుకుంటాం. మనకి ఏ పని లేకపోతే చేసుకోవాల్సిందే ఖచ్చితంగా, కానీ మనకి పని ఉన్నాయి కదా, పనులు చేసుకుంటూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా మా చిన్నోడు చూడండి ఎలా పడితే అలా పడుకుంటారండి బాబు. ఇంట్లో ఉన్నారంటే ఎక్కడ పడుకోవాలో కూడా తెలీదు. ఇంకా వాళ్ళని చూసుకుంటూనే మూడు బ్లౌజులు అయితే కుట్టానమాట.
ఈ మూడు రెండు బ్లౌజులు పెద్ద సైజు బ్లౌజులు, మూడో వచ్చేసి చిన్న సైజు స్లీవ్లెస్. కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో పెట్టాలి. నెక్స్ట్ మార్నింగ్ వ్లాగ్ చెప్పాను కదా, రోజు పాలు తెచ్చుకుంటున్నామని. అసలు ఓపెన్ చేసినప్పుడే మీకు అక్కడ ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది చూసారు, అదంతా మీగడ. మీగడ కూడా చాలా బాగా వస్తుంది. నైన్ ఓ క్లాక్ వస్తాయి నైటు, లేదంటే మార్నింగ్ తెచ్చుకోవాలి. మార్నింగ్ కుదరదు కాబట్టి ఇంకా నైట్ వెళ్ళి తెచ్చుకుంటాం. నైన్ దాటాక వస్తాయి అన్నమాట పాలు. కొన్ని వాటర్ ఆల్రెడీ నేను గిన్నెలో వాటర్ వేసిన తర్వాతనే పాలు వేసాను. తర్వాత ఇంకొక కొంచెం పాలు వేసాను అనమాట. మరిగించేసి శుభ్రంగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఆ పైన ఉన్న మీగడ తీసేస్తే మంచిగా మనకి పెరుగు కూడా చాలా బాగుంటుంది. మీగడ తీసిన తర్వాత కూడా పెరుగు చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. రేపు మంచి వ్లాగ్తో మీతో కలుస్తాను. Thank you for watching.